రామగుణాభిరామ కరుణారసభీమ శ్రీ రఘురామ చారుతులసీదళధామ సమక్షమాది శృంగార గుణాభిరామ శ్రీ జగన్నుత శౌర్య రమాలలామ దూర్వారకబంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవో తారకనామ భద్రగిరిదాశరథి కరుణాపయోనిధి. 2025 జూన్ నెల Karkataka rasi. రాహుకేతువుల వల్ల వచ్చే ప్రయోజనం ఏంటి? మిగతా గ్రహాలన్నీ ఇప్పుడు చెప్పుకోవట్లే. ప్రత్యేకించి రాహుకేతువుల వల్లనే సమస్యలు, యుద్ధాలు, అంతర్యుద్ధాలు రకరకాలు వస్తున్నాయి. వీటి నుంచి తప్పించుకోవటానికి మార్గం కావాలి. ఇది చాలా ఇబ్బంది. కుజవత్ రాహు శనివత్ కేతు. అట్లాగే కుజకేతువులు కలుస్తున్నారు. రాహు అష్టమంలో ఉన్నాడు, ద్వితీయంలో కుజకేతువులు ఉన్నారు. విపరీతమైన ఖర్చులు, ప్రాణకంటకుడు, ప్రాణం తీసే పరిస్థితులు చెప్పడానికి వీల్లేదు. అన్నీ గొంతు మీదకి వచ్చి కూర్చుంటాయి. వీటి నుంచి తప్పించుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఎంత కష్టమో చెప్పటానికి వీల్లేదు. ఎట్లా ఉంటుందంటే, వాడు కత్తి తీసుకొని నరకటానికి వచ్చాడు, వాడు రెడీగా ఉన్నాడు. ఉండుండి వాడు చంపుతాడు తప్పదు. ఏయ్ ఆగు అన్నాడు. వెనకాల వాడు వీడేం చేశాడు? ఏ ఆగరంగానే నన్నెవడో ఏదో చేస్తున్నాడో వెనక్కి తిరిగాడు. అయిపోయా, వీడు తప్పించుకున్నాడు. వీడు తప్పించుకొని వెళ్ళిపోయినాడు. ఆ రాహుకేతువులు ఉంటే బాగుంటే అంత జాగ్రత్తగా తప్పించుకుంటావు. అదే రాహుకేతువులు బాగుండకపోతే గుండె జారిపోయి నా పని అయిపోయింది, వాడు చావే, వాడి దగ్గర కత్తి ఉంది, వాడు ఏమన్నా నలుగురున్నారు అనుకుంటావు. ఎంతమంది ఉన్నా చేతిలో కత్తి ఒకరికే ఉంది. వాడిని ఎట్లా తెప్పించుకోవాలి? గట్టిగా వాడిని ఏదో చంప, ఏ ఆగు అనగానే నన్నెవడో ఏదో చేస్తున్నా వాడు వెనక్కి తిరిగాడు, అయిపోయా, నువ్వు తప్పించుకుని పారిపోతావు. అట్లాగే ఈ రాహుకేతువుల వల్ల సమస్యల నుంచి తప్పించుకోవాలి. తప్పించుకోవాలంటే చాలా కష్టమైనటువంటి టైము. ఈ టైముని జాగ్రత్త చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఈ రాహుకేతువులు మధ్యలో ఏ గ్రహాలు లేవు. ఇదే కాల సర్పదోషం అన్నారు. కాలత సర్పదోషం పడింది. ఎప్పుడు రాహుకేతువులు, రాహువుకి ఏడింట కేతువు, కేతువు ఏడింట రాహువు సహజంగా ఉంటారు. కానీ అటు ఇటు రెండు పక్కల కూడా గ్రహాలు ఉంటాయి. ఇప్పుడు రెండు పక్కల కాదు, ఒక్క పక్కే గ్రహం ఉంటే కాలసర్పదోషం. రాహుకి కేతుకి మధ్యలో 7 భాగాలు ఉన్నాయి, 7 రాసులు ఉన్నాయి. అంటే 5 రాసులు. రాహుకేతుకు మధ్యలో 5 రాసులు, అటు వచ్చిన 5 రాసులే, ఇటు వచ్చిన 5 రాసులే. ఈ 5 రాసుల్లో ఒక 5 రాసుల్లో 7 గ్రహాలు లేవు, ఒక 5 రాసుల్లో మిగతా 7 గ్రహాలు ఉన్నాయి. దానివల్ల చాలా కష్ట నష్టాలు రాబోతున్నాయి. కాబట్టి ఈ కష్ట నష్టాలని తెలుసుకోవాలి, బాగుపడాలి. ఎప్పుడు కూడా ఒకటే గుర్తు చెబుతున్నాను, వ్యాపారం చేసేవాడు ఉంటాడు, తెల్లవారేటప్పటికి షాపు తీస్తాడు, ఒకడు 10 గంటలకు తీస్తాడు, వాడి పక్క గుట్టు వాడు 9 గంటలకు తీస్తాడు. ఎందుకంటే వాడి ఖాతా వీడు కాజేయాలి, ఆ వ్యాపారం చేసుకోవాలి. వాడి ఖాతా కాజేయటం కాదు, పాడు కాదు, సోమరిపోతుతనం లేకుండా నువ్వు వర్క్ చేయాలి. 24 గంటల్లో 12 గంటలు షాపు తీస్తున్నావు, 12 గంటలు వ్యాపారం అమ్మితే ఇండియాలో మరి స్టేట్ బ్యాంక్ చాలు దాచిపెట్టడానికి. కాబట్టి 24 గంటల్లో వచ్చేది ఒక్క గంటే వ్యాపారం. ఆ గంట కోసమని షాపు తీసుకొని అక్కడే కాపలా కూర్చుంటాడు, ఏ పని చేయడు, ఆ గంట వ్యాపారంతో తృప్తి పడతాడు. ఇవాళ పొద్దునుంచి 5 గంటల టైం కూర్చున్న వ్యాపారం లేదు కదా అని తాళం పెట్టిపోతాడో పోడు. అట్లాగే నేను చెప్పబోతుంది ఏంటంటే, పొద్దుగోకులు నేను ఒప్పించి జాతకం చూపించుకోమంటాడు అని అనుకోబాకండి. మరి షాపు తీసి వ్యాపారం చేసేవాడు 12 గంటలు కూడా ఎంత వ్యాపారం లేకుండా ఎట్లా కూర్చున్నాడు. అట్లాగే ఒక గంట నష్టం వచ్చే టైం వచ్చింది అంటే ఏమి చెప్పలేము. ఇప్పుడు 60 సంవత్సరాలు సంపాదించిన వాడికి ఈ టైంలో మొత్తం పోయే పరిస్థితి కనబడుతుంది. అట్లాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. కాంతారావుకి, సినిమా యాక్టర్ కాంతారావుకి 500 ఎకరాలు ఉన్నాయి. ముందు మొత్తం దానం చేశాడు, సినిమాలు తీశాడు, ఉన్న డబ్బులు మొత్తం ఖర్చు అయిపోయినాయి. చివరికి ముసలాడు అయిపోయినాడు, క్యాన్సర్ వచ్చింది, ఉండటానికి ఇల్లు లేదు. నాకు ఒక ఇల్లు కట్టించి పెట్టండి అయ్యా, నాకు ఒక ఇల్లు ఇవ్వండి అయ్యా. ఎంతోమందికి ఎన్నో ఎకరాలు దానం చేశాడు. ఇన్ని ఎకరాలు 500 ఎకరాలు దానం చేసిన ఆయనకి ఒక ఇల్లు కట్టించి పెట్టినా దిక్కు లేరు. మనకు కూడా ఆ టైంని జాగ్రత్త చేసుకోకపోతే, ఆ సమయాన్ని వృధా చేసుకుంటే ఈ టైంలో జీవితం మొత్తం నష్టం కోల్పోయే టైము. కాబట్టి ఈ రాహుకేతుల గురించి ప్రత్యేకించి చెబుతున్నాను. ప్రతి వాళ్ళు కూడా మీ జాతకం చూపించుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. ప్రతి వ్యక్తికి కూడా ఒక శక్తి అనేది ఉంది.
ఆ శక్తి ఒకటి చెప్తా, ఇప్పుడు చెబుతాను. ఆ శక్తి ఎటువంటిది అంటే, డాక్టర్లు రోగం వస్తే మందు ఇస్తాడు. ఎన్ని మందులు ఇచ్చినా ఏదో కొద్దిగా ట్యాబ్లెట్ ఇచ్చి మనం భయంతో వెళితే ఆయన దగ్గర తగ్గుతుందని అర్థం. కానీ ఏం చేస్తాడంటే ఏదో చిన్న ట్యాబ్లెట్ ఇస్తాడు, ఈ 2 రోజులు వాడి రావా అంటాడు. డాక్టర్ ట్యాబ్లెట్ ఇచ్చాడు, నాకు తగ్గిపోయింది అనుకుంటా. కానీ శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది ఒకటి ఉంటుంది. ఆ రోగ నిరోధక శక్తి ఎందుకు వస్తుందంటే, మానవుడు తింటం కానీ, తిరగటం కానీ, ఉండటం కానీ, ఏం పని చేయటం కానీ, ఎప్పుడు ఏ పని చేయాలని కానీ అదో విధానం పెట్టుకొని ఉండేటట్టయితే రోగ నిరోధక శక్తి, మెడిసిన్ అంటారు. ఆ మెడిసిన్ ఎట్లా ఉంటుందంటే, కుక్క ఉంది, కాలు విరుగుతుంది, నడవలేకుండా ఉంటుంది, మూడు కాళ్ళతో ఎగురుకుంటూ నడుస్తుంది, కొన్నాళ్ళు ఇబ్బంది పడుతుంది. కానీ దాన్ని ఎవరు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళరు, కట్టు కట్టించరు. ఆ రోగ నిరోధక శక్తితోటి ఆ ఎముకల్లో నుంచి ఒక జింక్ వస్తుంది. దాని ద్వారా డాక్టర్ మందులు వేయకుండానే భగవంతుడు ఆ జీవరాశికి ఆ రకమైనటువంటి శక్తిని పుట్టించాడు. అంటే శరీరంలో నుంచే మెడిసిన్ ఇచ్చాడు. అదేమిటంటే అంటే భగవంతుడు ఎప్పుడు కూడా ఆ దేవుడు అనేవాడు ఎట్లా ఉంటాడు అంటే ఎవరికంటే కనపడేవాడు కాదు, కానీ ఎవరికి ఏది కావాలో అది ఇస్తూ ఉంటాడు. అటువంటి దైవం వల్ల అందరం బాగుంటున్నాం. ఆ దైవం మనకు కావాలి అంటే, మనకు కనపడకుండానైనా సరే మనకు మేలు చేయాలి అంటే దేవుడు అనేవాడు ఒకడున్నాడు, మనకు కనపడినవాడే ఒకడున్నాడు. అతన్ని ఎప్పుడూ పూజిస్తూ ఉంటాం. హిందువులు విగ్రహం కట్టి పూజిస్తారు, ముస్లిమ్స్ విగ్రహం లేకుండా పూజిస్తారు. దాన్ని ఏమంటారంటే గాలి, నిప్పు, నీరు అన్నీ కలిసి దైవం అంటారు, పంచభూతాలు దైవం అంటారు. అయితే ఆ భగవానుణ్ణి ఉన్నాడు, మనకు కనపడలేదు, కనపడకుండా మనల్ని రక్షిస్తాడు అనే ఒక నమ్మకం పెట్టుకొని ఉంటే ఏ పనైనా సాగుతుంది. ఇప్పుడు అది పోయింది. దేవుడు అనేవాడు ఉన్నాడు, దేవుడు మనల్ని రక్షిస్తాడు, తప్పు చేస్తే మనల్ని శిక్షిస్తాడు, దానివల్ల కష్టం వస్తుంది, దానివల్ల పాడైపోతాము అనేటువంటి భయం పోయింది. తప్పు చేసినప్పుడు భయం ఉంటుంది, తప్పు చేయకుండా పుణ్యం చేసినప్పుడు ఎప్పుడు కూడా దడుస్తాడు. ఎందుకంటే తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడు అనే భయం ఉండి ఎక్కడా తప్పు చేయకుండా సత్య ధర్మాలతో కట్టుబడి మానవుడు జీవిస్తాడు. అది ఉన్నంతకాలం తను బాగుంటాడు, తన పొరుగు బాగుంటుంది, దేశం బాగుంటుంది, అందరూ బాగుంటారు. ఇప్పుడు అది పోయింది, అది లేదు. ఎవరికి వాళ్ళకి చదువు. ఎందుకురా చదువు అంటే డబ్బులు సంపాదించుకుంటారని చదువు.
జ్ఞానం పెరగటానికి మాత్రం చదువు కాదు. ఎందుకంటే హిందూ మతంలో కూడా ఉంది, ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా కరాభ్యాం కర్ణాభ్యాం సాష్టాంగ ఉచ్యతే. సాష్టాంగం భూమి మీద పడుకొని ముక్కు, చెవులు, నోరు, కళ్ళు, ఈ కాలు మీద ఆ కాలు, ఆ కాలు మీద ఈ కాలు, ఈ చెయ్యి మీద ఆ చెయ్యి, ఆ చెయ్యి మీద చెయ్యి వేసి నుదురు దేవుడి నేల భూమి కానించి నమస్కారం చేసి భగవంతుని తెలుసుకోవాలి. ముస్లిమ్స్ అందరూ చేస్తారు కాబట్టి మొహాన ఒక మచ్చ ఎప్పుడు కనబడుతుంది, ఆ నుదురు ఆనించిన మచ్చ. మనం ఆ పని చేయట్లే. ఏంటంటే ఎవరి మతం ప్రకారం వాళ్ళు ఆ మత నిర్ణయం ప్రకారం దేవుణ్ణి పూజించాలి. ఏ మతం నిందింపదగింది కాదు, ఏ మతం తీసేయాల్సింది కాదు. అన్ని మతాలు కూడా మనుగడ నేర్చుకునేదే మతం, మనుగడ నేర్పేదే మతం, ఎవరితో ఎట్లా ప్రవర్తించాలో నేర్పేది మతమే. తల్లిని ఎట్లా చూడాలి, తండ్రిని ఎట్లా చూడాలి, చెల్లెని ఎట్లా చూడాలి, భార్యను ఎట్లా చూడాలి, పరస్త్రీని ఎట్లా చూడాలి. ముందు స్త్రీ వ్యామోహంతో నాశనం అయిపోతున్నారు. రెండు, ధన వ్యామోహంతో నాశనం అయిపోతున్నారు. డబ్బులు సంపాదించాలి, డబ్బులు ఎట్లా సంపాదించాలి, ఏ రకంగా దోచుకోవాలి. సరిగ్గా కష్టపడి సంపాదిస్తే డబ్బులు చాలటం లేదు కాదా అని చెప్పి దొంగతనం చేయడానికి అలవాటుపడి ఇట్టా భ్రష్టు పట్టిపోతున్నారు. దానివల్ల ఇప్పుడు ఏమైంది, రాహుకేతువులు ఉన్నారు. ఈ రాహుకేతువులు నవగ్రహాల మొత్తానికి ఒక పక్కనే ఉన్నారు, ఒక పక్క మొత్తం ఖాళీ. అన్ని రాసుల వాళ్ళకి కలిపి చెప్పేది ఒకటే. అన్ని రాసులు ఎట్లా కలుపుతాం? మరి కంచి శంకరస్వాముల వారు ఉన్నారట. లేత తోటకూర తెస్తే తోటకూర పప్పు చేశారట. తోటకూర పప్పు చాలా బాగుందన్నట. బాగుందంటే ఈ మాట బయటపడ్డది. రోజు తోటకూర చేస్తున్నారు, తోటకూర పప్పు చేస్తున్నారు, ఏందిరా రోజు తోటకూర పప్పు చేస్తున్నారంటే మీరు బాగుందన్నారు కదండి, అందరూ చేస్తున్నారు అన్నట. ఛీ, ఈ కోరిక పుట్టడమే తప్పు. జ్యోతిష్యం చెప్పేవాడికి కోరిక రాకూడదు, సంపాదించాలని ధనాశ ఉండకూడదు. అది లేకుండా ఉండాలంటే మీకు అందరికీ మేలు చేసే మార్గం చెప్పాలి. ఇదంతా ఎట్లా ఉంటుంది? ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహం వల్ల ఇబ్బందులు ఉన్నాయి, ఒక్కొక్క రాశికి 2-3 గ్రహాల వల్ల ఇబ్బందులు ఉన్నాయి. వాటి దోషాలన్నీ చెబుతాము. ఇన్ని చెప్పినా ఏం చేస్తాడు ఇంకోడు? అంతా బాగానే ఉంది, ఇన్ని జాతకాలు చెప్పించుకుంటాడు, ఇన్ని పూజలు చేసుకుంటాడు. వాడు ఎందుకు చేస్తున్నాడు పూజ? వాడు జేబులు కొడతాడండి. రేపు జేబు కొడితే నాకు డబ్బులు బాగా రావాలని నా చేత పూజ చేయించుకున్నాడు. నా పూజ జేబులు కొడితే రావటానికి మాత్రం పనికిరాదు.
కాదండి, ఇంకోడు ఉన్నాడు, హత్యలు చేసేవాడు ఉన్నాడు. బలానా మనిషిని చంపాలి, 5 కోట్లు తీసుకొని చంపుతాడు. వాడు కూడా నా దగ్గరికి వస్తాడు, నాకు డబ్బులు రావాలి. నీ డబ్బులు ఎట్లా వస్తాయి? ఎవరినైనా మర్డర్ చేస్తే డబ్బులు వస్తాయి. వీడు వెళ్తాడు, ఏమయ్యా తప్పు చేసినందువల్ల సమస్య వస్తుంది. ఇప్పుడు మంచి అనేది ఎట్లా ఉంటుంది అంటే, మంచి చెప్పేవాడు దైవబలం సంపాదించాలి. నేను జాతకం చెప్పాలంటే, నేను చెప్పిన జాతకం నీకు జరగాలి అంటే నేను ఒక దైవాన్ని పూజించాలి, ఒక మంత్రానుష్ఠానం చేయాలి, నేను చెప్పింది నీకు జరగటానికి నేను ప్రయత్నం చేయాలి. ఇంత ప్రయత్నం నేను చేసి నీకు జాతకం చెబితే నువ్వు దేనికి వచ్చావు? మర్డర్ చేసి డబ్బులు సంపాదించడానికి నన్ను జాతకం చెప్పమని వచ్చావు. నేను జాతకం చెప్పి ఈ దోషాలు ఉన్నాయి, ఈ దోషాలకి ఈ పూజ చేసుకోవాలయ్యా, ఇది నువ్వు చేసిన పాపం నువ్వు చేయొద్దు అని చెప్తా. ఈ మాట మాత్రం గుర్తుండదు. వాడు చేసే వృత్తి ఏంది? మర్డర్లు చేయటమే. పెద్ద అమౌంట్ ఒప్పుకుంటాడు. పంతులు గారు పూజ చేశాడు, 10 కోట్లు ఈసారి సంపాదించాలి. ఈ 10 కోట్లు ఒప్పుకొని చేస్తే చివరికి సీసీ కెమెరాల్లో దొరుకుతాడు, పట్టుబడతాడు. 10 కోట్లు లేవు, జైలు పోతాడు. కారణం ఏంటంటే పుణ్యఫలం నిన్ను పోగొడుతుంది, చెడగొడుతుంది. పాపం చేస్తే చెడగొడుతుంది. పాప ఫలం నువ్వు ఎంత మంచి చేసినా నిన్ను నాశనం చేస్తుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవడం చాలా అవసరం. స్వస్తి.